Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం ఒంటరిదిన్న గ్రామంలో నాలుగు పళ్ళ విభాగం వచ్చిన జత DCSR BULLS అధినేత ద్వార్సల వెంకట సాయి భవిత్ రెడ్డి గారు గిత్తలు ఫ్రెండ్స్. కడప జిల్లా పొద్దుటూరు టౌన్, అయోధ్య నగర్ వారి గిత్తలు ఫ్రెండ్స్.
ప్రొద్దుటూరు. అయోధ్య నగర్.
రీసెంట్గా కొన్నారు ఇవి. నాలుగు పళ్ళ విభాగంకి వచ్చినాయి ఈరోజు. ఇక్కడ ఆడినారా నాలుగు పళ్ళు మనం తీసుకున్నప్పటి నుంచి?
తీసుకున్నాక ఇది ఫస్ట్ కొట్టాను.
ఒక పందెం ఫ్రెండ్స్. పిఆర్పల్లిలో మొదటి బహుమతి కైవసం చేసుకున్న ఈ గిత్తలు. ఇక్కడ ఏ బహుమతి కైవసం చేసుకుంటావో మనం చూద్దాం. మరి మంచి కాంపిటీషన్ జతలు ఇవి. DPR memorial.